Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉమ్మడి గోదావరి జిల్లాలకు ప్రాధాన్యం ఎక్కువ. అత్యధిక శాతం అసెంబ్లీ సీట్లు ఇక్కడే ఉండడంతో ఇక్కడ గెలిచిన పార్టీయే రాష్ట్రంలో అధికారాన్ని దక్కించుకోవడం రివాజు. అందుచేత ఉమ్మడి గోదావరి జిల్లాలో సీట్లు దక్కించుకునేందుకు వైకాపా మైండ్ గేమ్కి పదును పెడుతోంది. ప్రధానంగా తెలుగుదేశం, జనసేన శ్రేణుల మధ్య చిచ్చు పెట్టి గందరగోళం సృష్టించేందుకు ప్రయత్నం చేస్తుంది. ఉదాహరణకు తణుకు నియోజకవర్గం విషయం చూసుకుంటే ఇక్కడ కొత్త రకంగా కుట్ర చేస్తుంది. కొన్ని రోజులుగా తణుకు సీట్ను జనసేన కేటాయించారంటూ కొన్ని కథనాలు సృష్టించి వదిలిపెట్టారు. వైకాపా ఉద్దేశపూర్వకంగా చేస్తున్న ఈ కథనం వెనక పెద్ద మైండ్ గేమే దాగుంది. ఇది తెలుసుకోవాలంటే తణుకు నియోజకవర్గ చరిత్ర ఓసారి తెలుసుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన 1983 నుంచి ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ నుంచి తెలుగుదేశం పోటీ చేస్తుంది. 1983, 85తో పాటు 1989 Congress ప్రభంజనాన్ని తట్టుకుని కూడా TDP విజయం సాధించింది. తర్వాత 1994, 1999లో కూడా TDP గెలుపు దక్కించుకుంది. 2004, 2009లో మాత్రం చాలా తక్కువ మెజారిటీతో TDP ఓడిపోవాల్సి వచ్చింది. తర్వాత 2014 ఎన్నికల కోసం TDP భారీ కసరత్తు చేసి 3 తరాలుగా ప్రజాసేవలో నిమగ్నమైన ఆరిమిల్లి కుటుంబం నుంచి యువకుడు, విద్యావేత్త అయిన ఆరిమిల్లి రాధాకృష్ణను అభ్యర్థిగా నిలిపారు. భారీ మెజారిటీతో TDP అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ విజయం సాధించారు. 5 ఏళ్లలో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపించారు. అయితే 2019 ఎన్నికల్లో రాష్ట్రమంతా వైకాపా మానియా ఉండడంతో TDP కొద్దిపాటి మెజార్టీతో వెనుకంజ వేసింది. 40 ఏళ్లుగా ప్రతిసారి సత్తా చాటుతున్న తెలుగుదేశానికి తణుకు కంచుకోట అనడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాదు, 5 ఏళ్లుగా ప్రతిపక్ష పార్టీని ఉద్దేశపూర్వకంగా అధికార పార్టీ వేధిస్తున్నప్పటికీ కార్యకర్తలను, క్యాడర్ను కాపాడుకుంటూ ఆరిమిల్లి రాధాకృష్ణ అండగా నిలిచారు. కష్టకాలంలో పార్టీ జెండా మోసిన ఆరిమిల్లి రాధాకృష్ణ మీద TDP అధిష్టానానికి చాలా విశ్వాసం ఉంది. అందుకే మొన్నటికి మొన్న చింతలపూడిలో chandrababu naidu ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రా కదలిరా బహిరంగ సభ బాధ్యతల్ని అప్పగించారు. గతంలో గుంటూరు జిల్లాలో సైతం ప్రతిష్టాత్మకంగా ఇటువంటి బాధ్యతలు నిర్వహించిన ట్రాక్ రికార్డు ఆరిమిల్లి సొంతం. అందుకే ఈ సభను సైతం ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాధాకృష్ణ నిర్వహించారు. లక్షల సంఖ్యలో జనం తరలిరావడంతో అధినాయకుడు chandrababu naidu సైతం సంతోషం వ్యక్తం చేశారు. శభాష్ తమ్ముళ్ళు అంటూ ఆరుమిల్లిని ఇతర నాయకుల్ని అభినందించి వెళ్లారు. ఒక్క మాటలో చెప్పాలంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తణుకు అనేది తెలుగుదేశానికి కంచుకోట. ఆ విషయం తెలుసు కాబట్టి తెలుగుదేశం అధిష్టానం ఆరిమిల్లి రాధాకృష్ణకు పూర్తి బాధ్యతలు అప్పగించింది. వచ్చే ఎన్నికల్లో గెలిచి రమ్మని ఆరిమిల్లి రాధాకృష్ణకు సూచన చేసింది. మరోవైపు తణుకులో TDP సత్తా తెలుసు కాబట్టి జనసేన కార్యకర్తలు కూడా మనస్ఫూర్తిగా TDP కి సహకరిస్తున్నారు. TDP శ్రేణులతో జనసేన సైనికులు కలిసిపోయి నడుస్తున్నారు. అన్నదమ్ముళ్లా పనిచేస్తున్న TDP జనసేన కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టేందుకు వైకాపా మైండ్ గేమ్ తెరతీసింది. మూడు రాజధానుల పేరిట మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టిన ఘనత వైకాపాకు దక్కుతుంది. అదే మాదిరిగా TDP జనసేన మధ్య గందరగోళం లేపేందుకు తణుకు సీటును జనసేనకు ఇస్తున్నారంటూ కొన్ని డిజిటల్ ఛానల్స్లో కథనాలు వదులుతున్నారు. ఇవన్నీ వైకాపా పేమెంట్ బ్యాచ్ చేస్తున్న నిర్వాకమేని TDP జనసేన అధినాయకత్వం గుర్తించడం జరిగింది. అందుకే స్పష్టంగా తణుకు సీట్ని తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణకు అప్పగించి గెలిచిరమ్మని కోరుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.